హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ఏప్రిల్ 19వ తారీఖు శనివారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేను ఫస్ట్ బ్రష్ చేసేసుకుని ఇంకా కిచెన్లోకి వచ్చేసిన తర్వాత కిచెన్ అంతా కొంచెం నీట్గానే ఉందండి. కౌంటర్ టాప్ అంతా నీట్గానే ఉంది, కానీ గ్యాస్ స్టవ్ కొంచెం నీట్గా అయితే లేదనమాట. ఇంకా ఫస్ట్ అయితే ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టిన దోశల పిండి అయితే బయటికి తీస్తానండి. ఒకటైతే సాల్ట్ కలిపింది, ఇంకొకటి అయితే సాల్ట్ కలపలేదనమాట. ఇంకా రెండు తీసి అయితే బయట పెట్టేశాను. ఇంకా స్టవ్ అయితే చిరాగ్గా ఉందని చెప్పేసి ఇంకా షాంపూ వేసేసి అయితే కౌంటర్ టాప్ అలాగే గ్యాస్ స్టవ్ ఒకసారి అయితే తుడిచేసాను అనమాట. తుడిచేసిన తర్వాత ఇంకా ముందు రోజు చట్నీ కూడా మిగిలిందని చెప్పేసి ఇంకా చట్నీని కూడా తీసి అయితే బయట పెట్టేశాను. ఇది అందరికీ సరిపోదని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా చట్నీ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి అలాగే టమాటాలు అయితే కట్ చేసి కొంచెం ఉప్పు వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. అంటే పుట్నాలు వేసి చట్నీ చేద్దామని చెప్పేసి ముందు రోజు చేసిందేమో కొబ్బరి, పల్లీలు ఇంకా పుట్నాల చట్నీ అనమాట. ఇంకా ఆయిల్ కూడా అయిపోతుందని చెప్పేసి ఇంకా డాడీ తీసుకొచ్చిన ఆయిల్ ప్యాకెట్ కట్ చేసేసి అయితే డబ్బాలో అయితే వేసేసి సైడ్కి పెట్టేశాను. దీనికంటే ఫస్ట్ టీ అయితే పెట్టేశాను అనమాట. టీ పెట్టేసి అలాగే దోశల బ్యాటర్ కూడా కలిపేసి పక్కకైతే తీసి పెట్టేశానండి. ఈలోపు చట్నీకి నేను చేసి పెట్టాను కదా, ఇంకా అది కూడా అవుతూ ఉంది. అలాగే టీ కూడా కాగుతూ ఉందన్నమాట. ఇంకా చట్నీకి చేసిందంతా కూడా దగ్గరగా కుక్ అయితే అయిపోయింది. కొంచెం వాటర్ అయితే వేసాను. ఇంకా నేను టీ అయితే వేసేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక కప్పు వాటర్ తాగేసి తర్వాత ఒక గ్లాస్ టీ అయితే తాగేసాను అనమాట. రివర్స్లో అయితే వేసాను. కప్లో టీ వేసుకోవాలి, గ్లాస్లో వాటర్ వేసుకోవాలి, ఇంకా రివర్స్లో వేసుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ టీ కూడా కప్లో అయితే వేసేసుకుని వెళ్ళిపోయి బయట అయితే చక్కగా కూర్చుని వెదర్ ఎంజాయ్ చేస్తూ టీ అయితే తాగేసాను అనమాట. అప్పటికి అమ్మ వాళ్ళందరూ లేచారు, కానీ మా మహిగాడు అయితే లేవలేదండి. ఇంకా నేనే ఒక్కదాన్ని లేచి బ్రష్ అంతా చేసుకుని టీ అయితే తాగుతున్నాను. ఇంకా 8:20 అవుతుందన్నమాట. అప్పటికి కూడా మా మహిగాడు అయితే లేవలేదు, వాడు పడుకునే ఉన్నాడు. ఇంకా వాళ్ళ పిన్నలందరూ అయితే లేచారనమాట. ఇంకా డాడీ పడుకున్న పక్క బట్టలన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ తీసేసి అయితే మడత వేస్తాను. ఈలోపు చట్నీ వేసింది అదంతా చల్లారిపోయింది. ఇంకా అదంతా మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసాను. అప్పటికి మా మహిగాడు అయితే లేచాడనమాట. ఇంకా వాడిని తీసుకెళ్ళిపోయి స్నానం అయితే చేపించేసి తీసుకొచ్చి ఇంకా వాడికైతే వాటర్ ఇచ్చాను తాగమని చెప్పేసి, ఇంకా వాడైతే తాగనని చెప్తున్నాడు. అప్పటికి 9 o'clock అలా అవుతుందనమాట. ఇంకా పక్క బట్టలన్నీ తీసి మడతేస్తానని చెప్పేసాను కదా, ఇంకా అదే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ దోశ అయితే వేస్తూ ఉన్నాను. పిండి కొంచెం బాగా పలచగా అయితే అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి దోశలు కొంచెం కష్టంగానే వచ్చాయి. బాగా క్రిస్పీగా అయితే అయిపోయినాయి అనమాట. మా మహిగారు కానీ ఇంట్లో వాళ్ళు కానీ బాగా క్రిస్పీగా ఎవరు తినరండి, కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గానే ఉంటే తింటారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా దోశ బ్యాటరు ఇంత పలచగా అయితే అయిపోయిందనమాట. నేను ఎందుకో ఉంచానో తెలియదు కానీ కొంచెం కలపలేని పిండి అయితే ఉంచాను అనమాట. అంటే మనం గ్రైండర్లోంచి తీసినప్పుడు ఎలా ఉంటుందో ఆ పిండి అయితే కొంచెం ఉంచాను. అందుకని చెప్పేసి ఇంకా ఆ పిండిని కూడా కొంచెం తీసి అయితే ఇందులో కలిపేశాను. తీసి వేసిన తర్వాత ఆ సెకండ్ దోశ అనమాట ఇలా వచ్చింది.
ఇంకా ముందు వేసిన దోశ అలాగే సెకండ్ వేసిన దోశ కూడా నేనే తినేద్దాంలే కదా అని చెప్పేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా ఇది వేసిన ఆ పిండి కలిపిన వేసిన దోశ అయితే కొంచెం మంచిగా అయితే వచ్చిందండి. ఇంకా ఇదైతే చట్నీ వేసేసి మా మహిగడికి అయితే తీసుకెళ్ళిపోయి ఇచ్చాను అనమాట. ఇంకా వాడు తింటూ ఉన్నాడు. ఈ లోపు ఇదంతా అయ్యేలోపు వాషింగ్ మిషన్లోకి అయితే వాటర్ పెట్టేశాను అనమాట. ఇది పోయిందని చెప్పాను కదా, ఇంట్లో తీసుకొచ్చేసి బయట అయితే పెట్టేసి వాటర్ అయితే అలాగా గొట్టంలోంచి అయితే పెడుతూ ఉంటున్నాము. ఇంక ఇక్కడ ఈ రెండు చల్లారిపోయిన దోశలతో పాటు కొంచెం ఒక మంచి దోశ అయితే వేసేసుకొని నేను తినేద్దాం అని చెప్పేసి అయితే దోశ వేసుకున్నాను అనమాట. ముందు రోజు మిగిలిన చట్నీ అలాగే ఈరోజు ఫ్రెష్గా చేసిన చట్నీ అయితే వేసుకున్నాను. ముందు రోజు మిగిలిన చట్నీ అస్సలు బాగాలేదండి. కొబ్బరి వల్ల తెలీదు, లేదంటే పుట్నాల వల్ల తెలియదు, కానీ కొంచెం పులుపు అయితే వచ్చేసింది. ఆల్రెడీ అందులో పులుపు వేసాము, అంటే కొంచెమే చింతపండు వేసాము, అయినా సరే ఇది మరీ వరస్ట్గా అయితే అయిపోయిందనమాట. బాగా పుల్లగా నోట్లో కూడా పెట్టుకోలేనంత అయితే ఉంది. ఇంకా చూడండి, నేను ముందు రోజు చేసిన చట్నీ పక్కకైతే వదిలేసి నేనైతే తినేసాను. ఇంకా కొంచెం కొంచెం పిండి అయితే మిగిలింది. ఇదంతా కూడా తీసుకెళ్ళిపోయి అయితే సర్దేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఒక గిన్నెలోకి అయితే వేసేసి ఈలోపు మళ్ళీ టీ అయితే వేడి చేశారు. కొంచెం కొంచెం చట్నీ అలాగే దోశ పిండి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన చిక్కుడుకాయలు అయితే తీసి బయట పెట్టేశానండి, కూర చేద్దాం కదా అని చెప్పేసి. నేను ఒక 11 o'clock అలాగా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వాటర్ మిలాన్ అంతా తిన్నామన్నమాట. ఇంకా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి మొక్కలకైతే వేసేసాను. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత మేము స్నాక్స్ అవి తిన్న తర్వాత వంట అవి చేసేసరికి ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి లోపల పెట్టేద్దాం, అంటే బయట పెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా బయట స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చి సర్దేసిన తర్వాత గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసాను. ఇంకా అమ్మ అయితే పొయ్యి మీద అన్నం చేస్తూ ఉన్నారన్నమాట. 12:30 అలా అయ్యేసరికి ఇంకా వంట అంతా ఫినిష్ అయితే అయిపోయిందండి. రైసు జస్ట్ ఇంకా ఆలు ఇంకా చిక్కుడుకాయ కర్రీ చేసామన్నమాట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత నేను కూడా వెళ్ళిపోయి అయితే ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాను. మా మహిగడైతే నా చుట్టూనే తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా మిషన్లో బట్టలన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఆరేసేసినట్టే. ఇంకా కొన్ని బట్టలు ఉంటే ఇంకా అవి కూడా తీసుకెళ్ళిపోయి అయితే ఆరేసేసాను. ఈలోపు ఐస్ క్రీమ్ వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మా మహిగడైతే నాకు ఐస్ క్రీమ్ కావాలి కావాలి అంటూనే ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడికైతే ఒక కప్ ఐస్ క్రీమ్ ఇచ్చుకొని నేనైతే ఒక గ్రే ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే తీసుకుని తింటూ ఉన్నాం అనమాట. అమ్మ అయితే ఈలోపు ఐస్ క్రీమ్ అమ్మ తినేసిన తర్వాత వడియాలు వేస్తూ ఉన్నారు. ఇవి పిండి ఇంకా సగ్గుబియ్యంతో చేసిన వడియాలన్నమాట. అమ్మ అయితే బయట వేస్తున్నారు. రోజు కొన్ని కొన్ని అయితే వేస్తున్నారు అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ అయితే ట్రై చేస్తూ ఉన్నారు. ఒకసారి ఎండుమిర్చి, ఒకసారి పచ్చిమిర్చి, ఒకసారి జీలకర్ర వేసి జీలకర్ర వేయకుండా అలా అయితే ట్రై చేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా 1:30 అలా అయితే అయింది. మేమైతే ఫుడ్ తినేసాము. ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా మైక్ అయితే టెస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లోకి అయితే వచ్చి పర్లేదు వాయిస్ బాగానే ఉంది ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా మా ఇంటి ఎదరే ఒక సింగిల్ రూమ్ అయితే ఉంది. ఆ రూమ్లోకి అయితే వచ్చేసి నేను ఆడియో అయితే ఇచ్చేసాను, వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను అనమాట ఒక వీడియోకి. ఇంకా బయట అయితే కుళాయి నీళ్ళు వస్తూ ఉన్నాయని చెప్పేసి అమ్మ వాళ్ళు అయితే కుళాయి నీళ్ళు పడుతూ ఉన్నారనమాట. ఇంక ఇప్పుడు టైం అయితే 2:30 అలా అవుతుందండి. ఇంకా మా మహిగారిని అయితే కొంతసేపు పడుకోబెట్టాలి, వాడు తినేసాడు కదా, ఇంకా వాడు కొంతసేపు పడుకోబెట్టేసి వాడి దగ్గర నేను కూడా కొంతసేపు అయితే పడుకుంటాను. ఇంకా ఈవినింగ్ అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి. ఈ వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా అయితే లైక్. ఇంకా నేను వాయిస్ ఓవర్ అంతా ఇచ్చేసి ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి అమ్మ అయితే పూలు కోసేసి ఇంట్లో అయితే పెట్టారనమాట. ఈ టీకిని చూస్తే అమ్మ టీ పెట్టి మర్చిపోయారంట టీ తాగడము. ఇంకా గిన్నెంతా మాడిపోయి టీ అంతా పొంగిపోయి అయితే పడిపోయింది. ఇంకా దాని అంతా తీసేసి అయితే సైడ్కి పెట్టేశాను. ఇంకా అమ్మ అయితే పువ్వులు కోసిచ్చారు కదా, ఇంకా ఇవైతే మాల కట్టేయమని చెప్పారనమాట. ఆ టైంకి అయితే నేను అమ్మ కూడా గిన్నెలు అయితే కడిగేద్దామని చెప్పేసి అయితే అనుకున్నామండి. అందుకే అమ్మ గిన్నెలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా బయట పెట్టేశారు. కానీ ఇంటి దగ్గర పంచాయతీ వాళ్ళు ఎవరో వచ్చారంట మాట్లాడడానికి అని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి అమ్మ డాడీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికైతే వెళ్ళారనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఈ లోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి పూలు అయితే కట్టేస్తూ ఉన్నాను. ఈ మా మహిగాడు అయితే నా పక్కనే ఉండి నాకైతే హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఒక్కొక్క పువ్వు అందించడంలో వాడైతే హెల్ప్ చేస్తూ ఉన్నాడు.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఎంతమందికి పూలమాల కట్టడం అంటే ఇష్టమో, మీకు పూలమాల కట్టడం అంటే వచ్చా రాదా అనేది అయితే కమెంట్ చేయండి.
మీలో ఎంతమందికి మాల కట్టడం అంటే వచ్చు, లేదంటే మాల కట్టడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే నాకు ఒక్కదానికే పూలమాల కట్టడం అయితే ఇష్టం అనమాట.
మా ఇంట్లో నాకు ఒక్కదానికైతే వచ్చనమాట. మా చెల్లెలకి కానీ ఇంకెవరికైతే పూలమాల కట్టడం రాదు.
ఉన్నవి రెండు చెట్లు అయినా సరే చిన్నగా నారు చేయి ఎంత ఉందో అన్ని పూల దండ అయితే వచ్చిందండి.
ఇంకా చెట్లు ఉన్నవి రెండు అయినా సరే పూలు అయితే ఇన్ని అయితే వచ్చాయన్నమాట.
అమ్మ కొన్ని ఈ ఆకులు కూడా ఇచ్చారనమాట, ఈ చామంతి ఆకులు.
ఇంకా అక్కడక్కడ అమ్మ ఇవి ఏంటో ఆకులు ఇచ్చారన్నమాట, చామంతి ఆకులా ఉన్నాయి.
ఇంకా అవి కూడా అయితే వేసేసి కట్టేశాను.
ఇంకా అవన్నీ వేసేసి అయితే కట్టేశాను.
ఇంకా దండ అయితేనే ఇంకా గిన్నెలన్నీ బయటేసేసి నేను అమ్మ కడిగేసాం కదా.
ఇంకా నేను అమ్మ కూడా నెక్స్ట్ ఒకసారి గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇల్లంతా ఒకసారి అయితే సర్దేశాం అనమాట.
ఇంకా చెల్లి ఇంట్లోకి వచ్చేసరికి మోపు అయితే వేసేస్తూ ఉందన్నమాట.
ఇంకా చెల్లి అయితే మోపేసేస్తుంది.
కింద ఉన్న సామాన్లన్నీ కూడా బెడ్ మీద అలాగే బెడ్ పైన కౌంటర్ టాప్ పైన అన్నీ వేసేసి అయితే ఇలాగా నీట్గా అయితే పెట్టేస్తే చెల్లి అయితే ఇల్లు మోపేసేస్తుంది.
మా చెల్లి నాతో డిస్కస్ చేస్తూ ఉందన్నమాట ఇక్కడ, నువ్వేం చేసావు ఏం చేయలేదు అని చెప్పేసి.
ఈ లోపు మా చిన్న చెల్లి అయితే బయటికి వెళ్ళి వచ్చిందనమాట. తనైతే రెస్టారెంట్ నుంచి బిర్యానీ అలాగే కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చింది. పచ్చళ్ళలో వేయడానికి అయితే గాను నూనె కూడా తీసుకొచ్చింది అనమాట. ఇలా స్నాక్స్ కూడా తీసుకొచ్చింది. అలాగే ఇంట్లో చెల్లేమో మోపేస్తూ ఉంది కదా, ఇంకా అందుకని చెప్పేసి మేమైతే స్నాక్స్ ఏమి తినకుండా బయటకైతే వెళ్ళిపోయామన్నమాట. ఒక 10-15 నిమిషాలు అయితే బయటే ఉన్నాము. బయట ఉండి ఇంట్లోకి వచ్చిన తర్వాత అప్పుడైతే ఇంకా స్నాక్స్ అయితే తిన్నామన్నమాట. స్నాక్స్ అంటే మరి అవి ఏమి ఎక్కువ ఏం కాదండి, జస్ట్ సమోసా ఇంకా అలాగే కొన్ని వడలు అయితే తీసుకొచ్చింది. ఇంకా అవే తినేసాము అందరము ఈవినింగ్ స్నాక్స్. మా మహిగారు కూడా వచ్చి చూపిస్తున్నాడు ఏమి స్నాక్స్ తింటున్నాం అని చెప్పేసి. ఇంక ఈవినింగ్ అయితే బయటకు వెళ్దాము అని చెప్పేసి చెల్లి సడన్గా అనేసరికి ఇంకా బయటకు అయితే బయలుదేరామన్నమాట. ఎక్కడికి వెళ్ళామని అంటే కనుక ఐబ్రోస్ చేయించుకోవడానికి దగ్గరలో ఉన్న బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాము. నేను ఎప్పుడు ఐబ్రోస్ చేయించుకున్నసరికి నాకు ఐబ్రోస్ పైన ఇలా స్వెల్లింగ్ అయితే వచ్చేస్తుందండి.
అక్కడ స్కిన్ కొంచెం సెన్సిటివ్గా ఉంటుందంట నాకు. ఇంకా ఏ ఏ పార్లర్లో చేయించుకున్నా సరే వాళ్ళు అంతే చెప్పారనమాట, మీకు స్కిన్ సెన్సిటివ్ మేడం, అందుకే మీకు ఐబ్రోస్ ఎప్పుడు చేయించుకున్నా సరే ఇలా స్వెల్లింగ్ వచ్చేస్తూనే ఉంటుందని చెప్పేసి అయితే చెప్పారు. ఇంకా నేను ఓకే ఎప్పుడు ఇంతే కదా అని చెప్పేసి అయితే అలానే ఊరుకున్నాను అనమాట. ఇంకా బట్టలన్నీ తీసేసి ఇంకా చైర్లు అయితే వేసేసాము. మధ్యాహ్నం ఉతికిన బట్టలన్నీ కూడా తెచ్చేసి అయితే చైర్లు అయితే వేసామన్నమాట. మంచం మీద ఉన్న అన్ని బట్టలు కూడా ఒక్కొక్క బ్యాగు తీసి అయితే కింద పెట్టేసాము. ఇంకా చెల్లి బిర్యానీ తెచ్చిందని చెప్పాను కదా, ఇంకా దాన్ని అయితే వేడి చేసేసుకుని అయితే ఇంకా అందరం అయితే తినేసాం అనమాట. కొంచెం కొంచెం బిర్యానీ తినేసిన తర్వాత కిచెన్ అంతా ఒకసారి అయితే తుడిచేసాను అనమాట.
ఇంకా
అమ్మ కొంచెం అయితే బిర్యానీ ఉంచాము.
బిర్యానీ అయితే వేడి చేసుకుని అయితే తినేసామన్నమాట. ఇప్పుడు ఇంకా బెడ్ మీద ఉన్న ఆ థింగ్స్ అన్నీ కూడా తీసేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే బెడ్షీట్ వేసేసి ఎన్ని బట్టలు ఉన్నాయో అన్ని బట్టలు తీసుకొచ్చేసి బెడ్ మీద అయితే వేసేస్తాను. నెక్స్ట్ ఆ బట్టలన్నీ కూడా మడత వేసేసిన తర్వాత అప్పుడు వంట దగ్గరికి అంటే వెళ్ళి ఏమైనా రైస్ అది పెట్టేసి రావడం ఇవన్నీ చేస్తూ ఉంటాను అనమాట. చూడండి, ఈ బెడ్షీట్ అయితే వేస్తాను. ఈ బెడ్షీట్ నిన్నే అన్నమాట వేస్తా. నిన్న వేస్తే నైట్ ఏమో మా అమ్మ ఇక్కడైతే టాయిలెట్ వేస్తాడు, అందుకని చెప్పేసి మార్నింగ్ ఎలాగ బట్టలు ఉతుకుతున్నాం కదా అని చెప్పేసి ఇంకా దాన్ని తీసేసి వాష్ చేసి మళ్ళీ ఇప్పుడు ఇదే బెడ్షీట్ అయితే వేసేసాను. ఇంక ఇప్పుడు ఇంట్లో ఉన్న అంటే బయట ఉన్న చైర్స్లో ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చేసి బెడ్ మీద అయితే వేసేసి మడతేసేస్తాను. చూస్తున్నారు కదా, ఇన్ని బట్టలు అయితే వచ్చాయి. ఇంకా ఇవన్నీ అయితే మడత పెట్టేసేయాలి. ఇప్పుడు టైం అయితే 7 అవుతూ ఉంది. ఇంకా ఫస్ట్ వంట పని చేయాలా లేకపోతే ఈ బట్టలన్నీ మడతేయాలా అని అయితే ఆలోచిస్తున్నాను. ఏదో ఒక పని అయితే స్టార్ట్ చేసి ఈ బట్టలు అయితే మడతేస్తూ ఉండాలి, లేకపోతే అవ్వవు.
ఇంక ఈ బట్టలన్నీ మడతెట్టేసాను అనమాట. మడత పెట్టేసి మా మహిగడికి స్నానం అది చేపించేసరికి అప్పటికి వాళ్ళ డాడీ అయితే ఫోన్ చేశారు. వాళ్ళ డాడీతో అయితే మహిని మాట్లాడిస్తూ ఉన్నాను. ఇంకా టైం అయితే 8 అయింది. ఈలోపు వంట కూడా ఫినిష్ చేశాను అనమాట. అమ్మేమో పొయ్యి మీద రైస్ పెట్టేశారు. ఇంకా నేనేమో ఇంట్లో ఎగ్ ఫ్రై అయితే చేసేసాను అందరికీ కూడా. ఒక 4-5 ఎగ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఎగ్ కర్రీ ఎప్పుడు ఏం తింటా అని చెప్పేసి ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేసేసాను. మళ్ళీ మా మహిగడికి ఫుల్ చెమటలు అయితే పట్టేసాను. వాడికి స్నానం అయితే చేపించాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. వంట అయితే ఎగ్ ఫ్రై అయితే చేశానండి. తొందరగానే వంట అంతా అయిపోయింది. బట్టలన్నీ కూడా మడతేసేసిన తర్వాత ఇంకా మా మహి కూడా స్నానం చేపించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి వాడికి ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను అనమాట. వాడు తిన్న తర్వాతే నేనైతే అన్నం తింటానండి. లేదు వాడితో కలిసి కూర్చొని తినాలి అంటే కనుక నాకైతే అస్సలు అవ్వదు తినడానికి. ఇంకా మార్నింగ్ మిగిలిన చిక్కుడుకాయ, బంగాళదుంప కూర, అలాగే ఇప్పుడు చేసిన ఎగ్ ఫ్రై అయితే వేసేసుకుని కొంచెం మార్నింగ్ రైస్ మిగిలింది అది కూడా వేసేసుకుని అయితే నేను కూడా అన్నం అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ ఐపీఎల్ సీజన్ జరుగుతుంది కదా, మేము డైలీ అయితే మ్యాచ్ చూస్తాం అనమాట. ఇంకా అది చూస్తూనే అన్నం అయితే తినేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి మా మయ్యగారు మ్యాచ్ పెట్టడానికి ఒప్పుకుంటాడు, ఒక్కొక్కసారి అయితే మ్యాచ్ పెట్టడానికి ఒప్పుకోడు. ఇంక ఇక్కడ మా మయ్యగారు నన్ను ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నాడు అనమాట నేను తినేటప్పుడు. ఇంకా అందరము తినేసి పడుకునే టైం అయిపోతే అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి దోమలు పోవడానికి ఇలా అగరబత్తి అయితే వెలిగిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అగరబత్తి వెలిగించేసిన తర్వాత అవుటర్ అయితే చెప్పేస్తూ ఉన్నాను. ఈ లోపు అయితే గుర్తొచ్చిందనమాట, చెల్లి తీసుకొచ్చిందనమాట. ఆఫ్టర్నూన్ బయటకైతే వెళ్ళిందని చెప్పాను కదా, బిర్యానీ తీసుకొచ్చిందని, అప్పుడు తీసుకొచ్చిందనమాట మా మహిగారికి అయితే ఫ్రాకు. ఇంకా దాన్ని కూడా ఒకసారి అయితే పిండేసి ఆరేసేద్దాం అని చెప్పేసి అయితే గుర్తొచ్చి ఇంకా ఆ ఫ్రాక్ని అయితే తీసుకెళ్ళి అయితే ఆరేసాను అనమాట. ఇంక ఇక్కడ దీన్ని ఏమంటారు, ఆటోస్ అయితే తీసుకొచ్చారు డాడీ యాపిల్ ఫ్లేవర్లో. ఇంకా ఫస్ట్ అయితే అది తాగేసిన తర్వాత ఇంకా బయటకైతే వెళ్ళాను. అప్పుడు గుర్తొచ్చింది ఇంకా ఫ్రాక్ ఆరబేయాలని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి దాన్ని అయితే ఆరేసాను. ఈలోపు ఇంట్లో గిన్నెలో చాలా ఉన్నాయన్నమాట షింక్లో గట్రని, ఇంకా అందుకని చెప్పేసి ఆ గిన్నెలన్నీ కూడా బయట అయితే వేసేసి ఇంకా అప్పుడు మా మహిగడ్ ఫ్రాక్ అయితే పిండడానికి అయితే బయటకు వెళ్ళాను అనమాట. ఇక్కడ డాడీ కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కూడా మా మహిగడికి మార్నింగ్ లేచేసరికి కనిపించకుండా కబోర్డ్లో అయితే పెట్టేసి గ్యాస్ స్టవ్ కూడా కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుని, కౌంటర్ టాప్ కూడా కొంచెం నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని ఇంకా బయటకు అయితే వెళ్ళేసి మా మహిగడ్ ఫ్రాక్ కూడా అయితే వాష్ చేస్తాను.
హాయ్ అండి. ఇంకా నేను అన్ని పనులు పూర్తి చేసేసుకుని పడుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ ఈలోపు ఒక విషయం అయితే గుర్తొచ్చిందనమాట. మా మహి కోసం వాళ్ళ పిన్ని అయితే కొత్త ఫ్రాక్ తీసుకొచ్చింది. కొత్త ఫ్రాక్ ఇదిగోండి, ప్రైస్ ట్యాగ్ కూడా తీయలేదు. ఇంకా రేపు మార్నింగ్ అయితే వేద్దాం అనుకుంటున్నాను, సండే కదా చర్చికి వేద్దాం అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ఒకసారి పిండేసి ఆరేస్తాను అనుకోండి, అప్పుడు పిల్లలకి వేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే బయటికి తీసుకొచ్చాను అనమాట. ఒకసారి పిండేసి అలా దండం మీద వేసేస్తే మార్నింగ్ ఎలాగ ఎక్కువ ఎండ ఉంటుంది కాబట్టి మేము చర్చికి వెళ్ళేసరికి అయితే ఆరిపోతుంది. ఇంకా దీన్ని పిండేసి అయితే ఆరేసేస్తాను అండి. ఫ్రాక్ అయితే పిండేసాను. ఇంకా మా ఇంటి ఎదుర అరుగు మీద అయితే దండ మీద అయితే ఆరేసేస్తాను. ఫ్రాక్ అంత పెద్దగా ఉంది, ఇంకా పిండితే ఇంత అయితే వచ్చిందనమాట. కాటన్ క్లాత్ అనమాట ఇది. ఇదిగోండి ఇక్కడైతే ఆరేసేసాను దీన్ని.